welcome to rsr news she karemulla madana kalyani vikilla dorga vikilla dorga gorom ganga ratnamma Gonggong, gak golok, sapa suri, sapa suri, bola bakso, kau sakitlah, bawang ini, sakitlah, ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం తో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ప్రధాన ఎక్కువ ప్రధాన్యత ఇవ్వటం జరిగింది అందులోనే భాగంగానే మరి ఆరోగ్య సేవల ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తారు అందులో ఎవరైతే కావలసిన హాస్పిటల్లో చేయించుకోవటము అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదు అన్నింటికి కూడా సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ పండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సీఎంఆర్ఎఫ్ పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చిక్కుల రూపేనా మరి తాతమ్యం లేకపోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందిస్తే జరుగుతుంది మరి ఈ రోజున ఎల్ఓసీ ద్వారా ఇరవై లక్షల యాభై వేలు అలాగే ముప్పై నాలుగు చెక్ ద్వారా ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు రూపాయలు ముప్పై నాలుగు మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది అలాగే ఇప్పటి వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మూడు కోట్ల ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలు మరి సిఎంఆర్ఎఫ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు నెలలకి అందజేయడం జరిగింది ఇది నిరంతర ప్రక్రియ దీంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రజల్లో అందుబాటులో ఉండడం వల్ల ఒక్కళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా అత్యాగ్రత్త పడకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసి కోసం వస్తారు ఆ విషయంలో కూడా ఇవాల్ట్ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి ఎవరు కూడా ఆరోగ్యపరంగా ఎవరూ లేదు అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ కోరుకున్నదంతా కూడా అదే ప్రజలకి న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిబద్ధతతో పెట్టిన నాయకులు అందరూ ఉండాలన్నారు ఆ నిబద్ధతకు నిరసన నిదర్శనంగానే అందరం కూడా అందుబాటులో ఉంటూ మరి ఎవరు నాయకులు ఎవరు వివిధ డీజిన్లు ఎవరైతే వాళ్ళందరూ ఉంటున్నారో వాళ్ళు తీసుకొచ్చింది ఏదైనా సరే కోలం కోసంగా చర్చించి అది వాస్తవం అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా తీసుకోవాలి వాళ్ళని వాళ్ళ వరకు రెండోసారి ఎవరిని కూడా వాళ్ళకి రెండు వందల నలభై నాలుగు మంది వచ్చారు అని అంటే వాళ్ళందరూ లబ్ధిదారులకి ఒక్కరు కూడా రెండోసారి ఆఫీస్కి వచ్చింది లేదు వాళ్ళు ఇచ్చి అప్లికేషన్ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు ఫోన్ చేసి మేమే చెప్పడం వాళ్ళకి అందించడం జరుగుతుంది ఇలాగా ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడ మిస్ మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా అందరికీ ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంది అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నారు